బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ అభివృద్ధి పనులు నచ్చి మీ పార్టీలో చేరిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీనే పేదల ఇల్లు ఎట్ట కూరుస్తారని చెప్పి ఒక సందర్భంలో కామెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
పేదరిల్లు
నేను నేను అంటున్నాను, హైడ్రా అనేది కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పెద్ద గుదిబండ అయ్యే అవకాశం లేదా?
ఏం లేదు తప్పు, హైడ్రా గురించి డిస్కషనే లేదు.
లేదా డిస్కషన్?
జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్లో ఎక్కడ ఒక జూబ్లీహిల్స్కు సంబంధించి వాళ్ళు అరే ప్రతిపక్షంకు డైవర్షన్ పాలిటిక్స్ అలవాటైంది. కొద్ది రోజులు ఓట్ చోరీ మీద మాట్లాడారు, కొద్ది రోజులు ఇంకొక అంశం సానుభూతి మీద మాట్లాడారు, ఇంకొక అంశం ఇవాళ హైడ్రా గురించి మాట్లాడతారు. సరే, అక్కడ ఎవరెవరు చిన్నోడు ఒకడు కూలిపోతే వాడు మళ్ళీ రాంగ రాగానే దాన్ని భూతద్దాలు పెట్టి చూపే ప్రయత్నం చేస్తుండ్రు. So Jubilee Hills development, Jubilee Hills issues, Jubilee Hills ఎన్నిక గురించి మాట్లాడకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేసి డిస్కషన్ను ఎక్కడో దింపే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. If you ready to discuss, yes, Jubilee Hills development మీద మనం నీ అభ్యర్థి నా అభ్యర్థి, నీ పార్టీ నా పార్టీ చర్చ చేద్దాం.
ఓకే, మీరు వైట్ మీరు మీరు జూబ్లీహిల్స్కి ఏం చేశారు, వాళ్ళు ఏం జూబ్లీహిల్స్కి ఏం చేశారు అనేది చర్చకు మీరు సిద్ధంగా ఉన్నారా?
ఇక్కడ బీజేపీకి సంబంధం లేదు, ఎందుకంటే B J P B yes ready, yes ready, hundred percent.
white paper పెట్టుకోవడానికి, details declare చేయడానికి.
నా దగ్గర ఎంతమంది లబ్ధిదారులు అయినారు, నేను ఎంతమంది ప్రజలకు అక్కడ ఉపయోగపడ్డా, మీరు ఎంతమందికి ఉపయోగపడ్డారు, ఏ అభివృద్ధులు ఏం చేసారో చర్చకు రెడీ అంటున్నా.
కానీ కాంగ్రెస్ పార్టీ ఇంత హడావుడి ఎందుకు చేస్తుంది?
ఇది రెడీ, ఇది వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా కదా మీ మీ ముందు.
ఓకే, నేను బీఆర్ఎస్ వాళ్ళు వస్తే కనుక మీ ఛాలెంజ్ స్వీకరిస్తే కనుక then I'm also facilitate చేయడానికి రెడీగా ఉన్నాను జూబ్లీహిల్స్ నడిబొడ్డులోనే, no problem.
ఎస్ right, platform Create చేయండి,
సో ఇక్కడ నేనన్నా కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇంత హడావుడి పడుతుంది, కంగారు పడుతుంది, హైరాణ పడుతుంది? జూబ్లీహిల్స్ ఓడిపోతామని భయంతోనా? ఒకవేళ ఓడిపోతే ప్రభుత్వం పడిపోద్దనే ఒక ఆందోళన, ఎందుకు ఇంత కంగారు?
మంచి మెజార్టీ తెచ్చుకోవాలని అంతే, వేరే ఏం లేదు. మేము గెలుస్తున్నాం పక్కా. ప్రతి సర్వే, ప్రతి నివేదిక అనేక రకాలుగా మా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు సంబంధించి ఇప్పటికే అబౌట్ టెన్ పర్సెంట్ అహెడ్ ఉన్నాం. మాకు negative there is no issue.
ఓడిపోతే ఒకవేళ ఒకవేళ ఓడిపోతే ఒకవేళ ఓడిపోతే ఒకవేళ ఓడిపోతే ఎందు
ఓడిపోయే ప్రశ్నే లేదంటున్నాను కదా. ఓడిపోదు, ఓడిపోదు, ఓడిపోదు అంటే దాని ఆ స్కోప్ అయినప్పుడు ఎందుకు ఇక మేము చర్చ ఎందుకు?
ఒక ఆలోచన కూడా ఏం లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ఏం లేదు.
ఎందుకు అని అంటే రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి that is Congress seat కాదు అది.
ఎందుకు ఎందుకు లేదు, నో ఇష్యూ.
మొత్తం అప్పుడు టీడీపీ గెలిచింది, తర్వాత బీఆర్ఎస్ గెలిచింది,
కంటోన్మెంట్ ఏ సీటు
టీడీపీ సీటు తర్వాత బీఆర్ఎస్.
ఎవరు గెలిచారు?
అన్ని కంటోన్మెంట్లో అన్ని దుబ్బాకలు కావు కదా
ఎవరు గెలిచారు? ఎవరు గెలిచారు?
సార్. కంటోన్మెంట్లో కాంగ్రెస్ గెలిచింది అనుకో.
ఇక్కడ కూడా గెలుస్తుంది.
ఎందుకు ఇంత నమ్మకంగా అంటున్నారు? కేటీఆర్ చెప్పినట్టుగా ఇరవై వేల ఓట్లు మీరు ఏమైనా జాయిన్ చేశారా?
నేను ఫీల్డ్ మీద తిరిగిన మూడు నెలలుగా అంత
కేటీఆర్ ఇరవై వేల ఓట్లు మీరు దొంగ ఓట్లు జాయిన్ చేశారంటున్నారు.
మేము కూడా ఎలక్షన్ కమిషన్ పిటిషన్ ఇచ్చినాం. ఏమైంది ఎలక్షన్ కమిషన్లో? ఇప్పుడు ఒక నియోజకవర్గం రెండు వేల ఇరవై మూడు ఎన్నిక తర్వాత ఉప ఎన్నిక వచ్చి రెండు వేల ఇరవై ఐదు లోపల మార్పులు చేర్పుల కింద పది పదిహేను ఓట్లు పెరిగితే అవి దొంగోట్లుగా మార్చి చిత్రీకరించి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే నేనేం చేయాలి?
ఒకే ఇంట్లో రెండు వందల నలభై మూడు ఓట్లు ఉన్నట్లుగా ఆయన కొన్ని ఆధారాలు బయట పెడుతున్నారు. అసలు ఓట్ చోరీ అంశాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ తీసుకొచ్చారు.
సో నేను ఒక మాట చెప్పాలా, జూబ్లీహిల్స్
రాహుల్ గాంధీ దేశం మొత్తంలో ఇట్లా జరిగిందని అంటే నమ్మాలి, జూబ్లీహిల్స్లో కేటీఆర్ చెప్తే మాత్రం నమ్మరు మీరు కాంగ్రెస్ వాళ్ళు.
నేనేమంటున్నా అంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ప్రచారంలో నేను గల్లీ గల్లీ ఎల్ఎన్ నగర్, కృష్ణా నగర్, వెంకటగిరి తిరిగేటప్పుడు అక్కడ చూస్తే ఒక బూత్ ఇట్లా మామూలు ఇట్లా తిరిగి ఇట్లా ప్రచారం చేసి అన్న నాలుగు బూతులు అయిపోయినాయి అంటున్నారు. అన్న నాలుగు బూతులు ఎట్లా అయిపోతాయి అంటే ఒక్కొక్క ఇంట్లో ఇట్లా చూస్తే ఉండే అంత ఎత్తుకు సంబంధించినటువంటి ఇండ్లు రెండు వందల ఓట్లు ఉన్నాయి ఒక ఒక బిల్డింగ్లో. ఒక దాంట్లో ఇరవై ఇండ్లు, ఇరవై ఫ్యామిలీస్ ఉంటాయి, ముప్పై ఫ్యామిలీస్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
సో సో ఎక్కడా తప్పులు జరగలేదంటారు.
సో ప్రూవ్ చేయండి మీకు, you are political party.